INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు ప్రత్తిపాడు మండలం లంపకలోవ గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకుడు, లంపకలోవ సొసైటీ మాజీ అధ్యక్షుడు గొంతిన సురేష్ తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులకు, కార్యకర్తలకు స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కోఆప్షన్ సభ్యులు గంటా చంటిబాబు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు పంది బూరయ్య, గంటా నాగేశ్వరరావు, సిగిరెడ్డి భూపతి, గీసాల రాజబాబు, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
వాట్సాప్లో వచ్చేస్తుంది కదండి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి. గలగల గోదారి కదిలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాలు నాదాలు, తిక్కయ్య కనుములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేదాకా. రుద్రమ్మ ప్రతిశక్తి, మల్లమ్మ ప్రతిపత్తి, తిమ్మరుసుని యుద్ధి, కృష్ణరాయల కీర్తి, మా చెవులో రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.